శివన్న దయతో టికెట్ టు ఫినాలి రేస్ని తన గుప్పెట్లో పెట్టుకున్న అమర్దీప్. ఇప్పటికే టికెట్ టు ఫినాలి రేస్లో వరుసగా 6 టాస్క్లు అయితే జరిగిపోయేవి. ఇక 6 టాస్కుల్లో 3 టాస్కుల్లో అయితే అర్జున్ అంబటి విజయం సాధించగా, 2 టాస్కుల్లో పల్లవి ప్రశాంత్, ఇంకో 2 టాస్కుల్లో అయితే అమర్దీప్ గెలవడం జరిగింది. రీసెంట్గా జరిగిన బోట్ టాస్క్లో పల్లవి ప్రశాంత్ గెలవ తప్పించుకో అంటూ ఇసుక టాస్క్లో అర్జున్ అంబటి గెలిచేశాడు. ఇక సిక్స్త్ టాస్క్ అయిన క్రికెట్ రింగ్ టాస్క్లో అయితే అమర్దీప్ గెలవడం జరిగింది. అయితే ఇక్కడ యావర్ అవుట్ అయిపోవడంతో ఇక యావర్ పాయింట్స్ అన్నిటినీ కూడా ఫుల్గా కాకుండా హాఫ్ పాయింట్స్ని బిగ్ బాస్ అయితే షేర్ చేయమని చెప్పాడు. అయితే ఫుల్ పాయింట్స్ని షేర్ చేసినట్లు అయితే ప్రశాంత్ ఇక టాప్కి వెళ్ళిపోయి ఇంకా తనకి రీచ్ అవ్వడం కష్టం కాబట్టి హాఫ్ పాయింట్ ఇవ్వాలని చెప్పడంతో ఆ పాయింట్స్ అన్నిటినీ పల్లవి ప్రశాంత్కి యాడ్ చేయడం జరిగింది. అలా పల్లవి ప్రశాంత్కి పాయింట్స్ ఆఫ్ వచ్చినప్పటికీ కూడా అమర్దీప్ని బీట్ చేయలేకపోయాడు. అలా అమర్దీప్ అయితే మొదటి స్థానంలో ఉండగా రెండో స్థానంలో ప్రశాంత్, మూడో స్థానంలో అర్జున్ అంబటి కొనసాగుతూ ఉన్నారు. ఇలానే కొనసాగినట్లయితే అమర్దీప్కి టికెట్ టు ఫినాలి ఖాయం.